అనకాపల్లి పాయకరావుపేట నియోజకవర్గంలో మంత్రి లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. నక్కపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంచారు. అనంతరం వీరంతా సారిపల్లిపాలెం హోం మంత్రి వంగలపూడి నివాసానికి పాదయాత్ర చేపట్టారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నాయకులు, కార్యకర్తలు ఈ సందర్భంగా పురస్కరించుకొని నక్కపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. నాలుగు మండలాల టీడీపీ అధ్యక్షులు, తెలుగు యువత, టీఎన్ఎస్ఎఫ్, ఐటీడీపీ నాయకులు సారిపల్లిపాలెంలో గల హోంమంత్రి వంగలపూడి అనిత నివాసానికి చేరుకున్నారు. హోంమంత్రి స్వగృహం వద్ద కేక్ కటింగ్ చేసి ఆనందాన్ని పంచుకున్నారు. కార్యకర్తల సంక్షేమానికి, పార్టీ రాష్ట్ర అభివృద్ధికి లోకేష్ చేసిన సేవలను తెలుపుతూ ఆనందం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గంలో హోమ్ మినిస్టర్ అనితమ్మ ఇంటి దగ్గర లోకేష్ బా బర్త్డే చాలా కోలాహలంగా జరిపి జరగడం జరిపించడం జరిగింది. అనిత గారి ఆదేశాల మేరకు మన నక్కపల్లి సిహెచ్సిలో రొట్టు, పాలు, పళ్ళు పంచిపెట్టి పేషెంట్లకి అక్కడి నుంచి పాదయాత్రగా ఒక ఐదు వందల మంది మేడం ఇంటి వరకు నడిచి రావడం కార దానికి కారణం లోకేష్ గారి బర్త్డే రోజే యువగళం పాదయాత్ర ప్రారంభించిన రోజు కాబట్టి ఈరోజు మేము పాదయాత్ర చేస్తూ ఇక్కడ కేక్ కటింగ్ చేసి మరందరినీ కూడా స్వీట్లు పంచుకోవడం జరిగింది. ఎందుకంటే కోటి మంది కార్యకర్తలను తయారు చేసి కోటి మంది కార్యకర్తలను తయారు చేసి కోటి మంది కార్యకర్తలకి భరోసా కల్పించిన మహానాయకుడు మా నాయకుడు, మా యువ నాయకుడు నారా లోకేష్ గారు. తండ్రికి తగ్గ తనయుడిగా రాష్ట్రంలో రాష్ట్ర అభివృద్ధికి పాటుపడుతూ మరి దేశ దేశాలు తిరిగి ఇతర దేశాలన్నింటి నుండి ఫండ్స్ని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువత ఉండకూడదన్న ఆలోచనతో మరి అనేక సంస్కరణలు తీసుకొస్తున్న మా నాయకుడు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, రాబోయే కాలంలో ఇంకా ఉన్నత స్థానంలో ఉండాలని మేము అందరూ కాంక్షిస్తూ ఆకాంక్షిస్తున్నాం.
ఈరోజు మన యువ నాయకుడు, రాష్ట్ర మంత్రివర్యులు లోకేష్ గారి జన్మదిన వేడుకలు మరి వంగలపూడి అనిత గారి ఆదేశాల మేరకు మరి నక్కపల్లి హాస్పిటల్ నుంచి పాదయాత్రగా అందరం కూడా కోలాహలంగా స్టార్ట్ చేసి అక్కడ ప్రతి ఒక్కరి పేషెంట్లు ఎంతమంది ఉన్నారో అంతమందికి వాళ్ళందరికీ పళ్ళు, ఫ్రూట్స్ అవన్నీ కూడా ఇచ్చి అక్కడి నుంచి పాదయాత్రగా అనిత మేడం గారి ఇంటి వరకు అందరం కూడా రావడం జరిగింది. ఇక్కడ కేక్ కట్ చేసి భారీ ఎత్తుని సంబరాలు చేసుకున్నాం. ఈరోజు లోకేష్ గారు గతంలో పాదయాత్ర మొదలుపెట్టిన రోజు కూడా ఇదే రోజు కావడంతో ఇంకా విశేషంగా జనాదరణ అందరూ కూడా వచ్చి ఈవేళ తక్కువ టైంలో ఈ సుమారు ఏడు నెలల్లోనే ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి ఇవాళ దావోస్ పర్యటనలో కానీ ఇవన్నీ చూస్తున్నాం. మరి అనేక కంపెనీలని ముందుకు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని గాడిలో తీసుకొచ్చినటువంటి యువ నాయకులకి మరొకసారి అందరం ఈ కార్యక్రమం జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ అన్న, జై అనితమ్మ.